నా పేరు కోట రూపేష్ రంగసాయి. మేము గుడివాడ నుంచి వస్తున్నాం. మా అమ్మగారు నా చదువు అయిపోగానే జాబ్ రావాలని చెప్పేసి ఫిబ్రవరి ఆ నెలలో ముడుపు కట్టుకున్నారు.
ముడుపు
7 వారాలు ఇక్కడ వచ్చి స్వామివారి చుట్టూ ప్రదక్షిణలు చేశారు.
సరే. గురువారం గురువారం
గురువారం గురువారం వచ్చి. సో నాకు అనుకున్నట్టుగానే
ఏడింతలు వేయింది.
నా చదువు
చదువు అవ్వంగానే జూలైలో నాకు జాబ్ వచ్చింది. సో ఇక్కడికి వస్తే నాకు చాలా ప్రశాంతంగా, అదొక నిజంగానే మనం తిరుపతిలో ఎలా అయితే మనం స్వామివారిని దర్శించుకుంటామో ఇక్కడ కూడా అంతే ఇదిగా అంతే ఆనందంగా ఉంటుంది.
ఆనందం.
సో ఇక్కడ చాలా గుడి కూడా ఎంతో అందంగా ఉంటుంది. సో ఉంచుకోవడానికి వచ్చాము.
మేము మొక్కు చెల్లించుకోవడానికి వచ్చాము. శాలరీలో ముడిపేస్తాం అనుకున్నాం. వచ్చిన ఫస్ట్ శాలరీలో సగం. ఆ ఆనందంతో మొక్కు చెల్లించుకొని బాబు మోకాళ్ళ మీద ఒక ప్రదక్షిణ చేయాలనుకున్నాను. చేశాడు. అంతా సవ్యంగా జరిగింది. మేము ఎప్పుడూ కూడా ఈ స్వామికి రుణపడే ఉంటాము. మా జీవితాంతం కూడా మాకు ఈ స్వామే. మేము నమ్ముకున్న కాడి నుంచి మేము ఒక సంవత్సరం నుంచి రెగ్యులర్గా వస్తూనే ఉన్నాం. కళ్యాణాలకు కూడా 3 సార్లు కళ్యాణం చేయించుకున్నాం. ఈ మధ్య కొంచెం ఎండలకి ఆరోగ్యం బాగోక రాలేకపోతున్నాను. మేము ఎప్పుడు కూడా ఈ స్వామినే నమ్ముకున్నాం. మాకు ఈ స్వామి అండ అంతా అది అన్నీ స్వామి.
అండా దండ అన్ని.
సో అందరికీ thank you.